ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన రహస్యమైన చెట్టు గురించి చెప్తానండి. చూస్తున్నారుగా ఈ చెట్టు ఎంత చక్కగా అందంగా ఉంటుందో అంతే అందంగా పూలను కూడా పూస్తూ ఉంటుందండి. ఈ పువ్వులు పసుపు రంగులో ఉంటాయి, వాటిపైన తెల్లటి ఈనెల్లాంటివి కూడా వస్తాయండి. ఈ చెట్టు అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన చెట్టు అండి. అమ్మవారికి అంత ఇష్టమండి ఈ చెట్టు. మణిద్వీపములో అమ్మవారు ఈ చెట్లకు ఉయ్యాల వేసుకుని ఊగుతూ ఉంటారంటండి. అవే ఈ చెట్టు పేరు కదంబ వృక్షం అండి. పూలు ఈ విధంగా ఉంటాయి, పసుపు రంగులోకి వస్తాయండి. పసుపు రంగులోకి వచ్చిన దాని మీద తెల్లటి బుడుపులు లాంటివి వస్తాయి. అచ్చం మంచు ఫలకాల్లాగా ఉంటాయండి పూలు. ఎంతో అందంగా ఉంటాయండి చెట్లు మాత్రం. పెద్ద పెద్ద ఈ చెట్లకు పెద్ద పెద్ద ఆకులు ఉంటాయండి. ఈ ఆకులు కూడా అచ్చం విస్తరాకులు కుట్టడంలో వాడతారేమో అన్నట్టుగా ఉంటాయండి. చాలా మందంగానూ ఉంటాయి ఆకులు, చాలా బాగుంటాయండి. పూలైతే అసలు సాయంత్రం పూట ఎంత వాసనని వెదజల్లుతూ ఉంటాయోనండి. అసలు ఆ ప్రదేశం నుంచి కదల బుద్ధి కానంతగా ఉంటాయండి. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి ఈ చెట్టు. అయితే పూలు పూసిన తర్వాత మా పిన్ని కాల్ చేసి చెప్తే నేను పూలు తెచ్చుకోవడానికి వెళ్ళానండి. అమ్మవారికి ఈ పూలు ఎంతో ఇష్టమండి. కదంబవన సంచారిణి అమ్మవారు, అందువల్ల క ఈ కదంబ వృక్షాలు అమ్మవారికి అంత ఇష్టమండి. వనంలో ఈ కదంబ వృక్షాల వనంలో అమ్మవారు చక్కగా ఉయ్యాలలు ఊగుతూ ఉంటారంటండి. అంతటి ఇష్టమైనటువంటి చెట్టు, ఎంతో మహిమాన్వితమైన చెట్టు అండి ఇది. శ్రావణ మాసంలో మాత్రమే ఈ చెట్టు నుంచి పూలు పూస్తాయండి. తర్వాత టైంలో అసలు చెట్టుకి పువ్వు అనేది కూడా ఉండదండి. ఓన్లీ శ్రావణ మాసంలో మాత్రమే వస్తాయండి ఈ పూలన్నీ కూడా. లక్ష్మీదేవి అమ్మవారికి ఆది పరాశక్తి, ఈ ఈ ఆది పరాశక్తికి కూడా ఈ పూలంటే చాలా ఇష్టం అండి. అందువల్ల మనం మన ఇంటి ఆవరణలో కూడా ఈ చెట్టుని పెంచుకోవచ్చండి. కాకపోతే చాలా హైట్ అయితే కానీ పూలు పూయవండి. నేను చక్కగా తీసుకుని వచ్చి ఆకులు కూడా తీసుకువచ్చానండి. తీసుకొచ్చి అమ్మవారికి చక్కగా అలంకారం చేశాను. నాకైతే పెద్ద చెట్టు కావటం వల్ల కొన్ని పూలే అందాయండి. అందువల్ల నేను ఒక ఐదు పూలను మాత్రమే కోయగలిగాను. చాలా పెద్ద చెట్టు అండి, చా పూలు కోయటానికి అందలేదు. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఈ వీడియోని లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.